ఇక చందు రూమ్ లో బెడ్ మీద కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉండగా అంతలో శ్రీవల్లి రూమ్ లోకి వెళ్ళి చందు వైపు చాలా కోపంగా చూస్తూ వెంటనే బీరువా దగ్గరికి వెళ్ళి లోపల ఉన్న లగేజ్ బ్యాగ్ మంచం మీదకి విసిరగానే చందు చూసి షాక్ అవుతూ, వల్లి బ్యాగ్ ఎందుకు బయటిస్తావు అని అడుగుతూ ఉంటాడు. అయినా కూడా శ్రీవల్లి సమాధానం చెప్పకుండా తన బట్టలని కూడా తీసుకొచ్చి ఆ బ్యాగ్ లో సర్దుతూ ఉంటుంది. వల్లి బట్టలు ఎందుకు సర్దుతున్నావు, అడుగుతుంటే సమాధానం చెప్పవేంటి అని చందు అడగటంతో నేను మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను అని చెప్తూ ఉంటుంది. ఇక దాంతో చందు షాక్ అయిపోతూ పుట్టింటికి ఎందుకు వెళ్తున్నావు, ఇప్పుడు ఏమైందని అని అడుగుతూ ఉండగానే ఇక శ్రీవల్లి మాత్రం సమాధానం చెప్పకుండా నేను మా పుట్టింటికి వెళ్తున్నాను అని చెప్పేసి కోపంగా ఆ లగేజ్ బ్యాగ్ తీసుకొని బయటికి వెళ్తూ ఉంటుంది. ఇక చందు వెనకాలే వెళ్తూ, నా మాట విను వల్లి, నేను చెప్పేది విను, అసలు ఎందుకు వెళ్తున్నావు, ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. నేను విననంటే వినను, మా పుట్టింటికి వెళ్తున్నాను అంతే అని చెప్పేసి చాలా కోపంగా శ్రీవల్లి అలా వెళ్తూ ఉండగా అంతలో రామరాజు అటుగా వెళ్తూ చూసి అమ్మ వల్లి అని పిలుస్తూ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అంతలో వేదవతి మిగతా కుటుంబ సభ్యులందరూ కూడా బయటకు వస్తారు. ఏంటమ్మా ఏమైంది అని రామరాజు అడగటంతో నేను ఈ నిర్ణయం తీసుకున్నందుకు నన్ను క్షమించండి మావయ్య గారు, నేను ఈ ఇంట్లో ఉండలేను, నా వల్ల కావట్లేదు, అందుకే మా పుట్టింటికి వెళ్తున్నాను అని శ్రీవల్లి చెప్పడంతో రామరాజు వేదవతితో పాటు అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు.